వచ్చి సంతకాలు పెట్టేది మాత్రం ఓర్చుకోలేక ఏదో విధంగా వీళ్ళను భయంగా థ్రెట్ థ్రెటర్ చేసి వీళ్ళని అంటే పార్టీ కార్యక్రమంలో పాల్గొనకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా భయభ్రాంతులు క్రియేట్ చేయడానికే ఈ రోజు అజినాథ్ రెడ్డిని కొట్టినారనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుగుదేశం నాయకులు ఊళ్ళో మా బలం తగ్గిపోతుంది మేము అయినా ఓటైనా ఇటువంటివి చేసి బలం పెంచుకోవాలనే ఉద్దేశంతోనే ఆ నాయకులు చేసేది మాత్రం ఏదో కొద్ది రోజులు పనికొస్తే తర్వాత సీన్ రివర్స్ అయితే మాత్రం మీరు ఎక్కడ ఉంటారు మీ పరిస్థితి ఏంటనేది మీరు ఆ నాయకులు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు మీరంతా మీరేదో మేము చాలా నీతివంతమైన పరిపాలన చెప్పడం జరుగుతుంది మీరెందుకు తెలంగాణలో ఒడ్లు కొంటే ఆడ రెండు వందల రెండు వేల రెండు వందలకు వాళ్ళు కొన్ని మళ్ళీ ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది కనీసం ఇవ్వడం రైతు పదహారు వందలు కూడా అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నాడు కనీసం మీరు రెండు వేలన్నా కూడా కనీసం ఇవ్వడానికి కూడా లేని పరిస్థితులు ఊరికే మీరు మాటలు చెప్పి మా చెప్పే పరిస్థితులు ఉన్నాడు తెలంగాణ మొక్కజొన్నలు అంతా కూడా రెండు వేల రెండు వందలు రెండు వేల నాలుగు వందలు కొనడం జరుగుతుంది ఈడ పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలు కూడా పేపర్లు మాత్రం మేము మార్కెట్ నుంచి కొంటామని చెప్పి ప్రజలను రైతులందరినీ మోసం చేయడం జరుగుతుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏ పంటకైనా గిట్టుబాటు ధర ఉందో ఒకసారి చూడాలి దాంతోనే రైతులందరూ విసికిపోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన మేమందరం బాగా సుఖంగా ఉన్నాం మాకందరు కూడా అన్ని రేట్లు వచ్చినాయి ఇన్పుట్ సబ్సిడీ దాంతోపాటు ఇన్సూరెన్స్ వచ్చినాయనే ఉద్దేశంతోనే తెలుగుదేశానికి ఎవరు ఓటేసినారో వాళ్ళందరూ రివర్స్ అయ్యి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని మొత్తం మా నాయకులను అంతా కలిసి ఈరోజు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చే స్టేజ్కి వచ్చిన తర్వాత వాళ్ళు అది అక్కస తట్టుకోలేక ఈ విధంగా చేసే పరిస్థితి ఉంటే మాత్రం ఇది రాజకీయాలు ఎప్పుడు పనికిరావు ఎవరిని అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారం మళ్ళా మారితే మీరు ఒక్కసారి చూడండి ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందర చెప్పాల్సిన అవసరం లేదు మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా రైతులకు ఉపయోగపడే విధంగా శాంతి భద్రత కాపాడే విధంగా పరిపాలన చేయండి కానీ ఈ విధంగా పెదికొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడడం ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ మా నాయకుడు ఆదేశ ప్రకారమైనా సరే ఇటువంటి నష్టం ఇటువంటి జరిగిన వాళ్లకు మాకు ఏదో విధంగా వాళ్ళకు అన్ని విధాలు అండదండలు ఉంటామని చెప్తూ తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాల్సింది ఒకటి రాజకీయాలు రాజకీయాలు చేయడని మాత్రం ఇటువంటి ఫ్రాక్షన్ విధంగా మాత్రం చేయొద్దని మాత్రం వాళ్ళకి విజ్ఞప్తి చేస్తారు